చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని కొత్తపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శనివారం స్వస్థ నారీ సశక్త్ పరివార్ కార్యక్రమం ఘనంగా జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని వైద్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం విశేషంగా నిలిచింది. కార్యక్రమానికి స్థానిక వైద్య అధికారులు సమన్వయకర్తలుగా వ్యవహరించారు. జిల్లా డిప్యూటీ వైద్య ఆరోగ్యాధికారి గంగాదేవి, ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన వైద్యులు విజయకుమారి, వైద్యులు సుభాష్ రాజ్ ప్రత్యేక అతిథులుగా విచ్చేసి మహిళల ఆరోగ్య పరిరక్షణపై దృష్టి సారించారు. మహిళా శక్తి పెంపుతోనే సమాజం బలపడుతుందని వారు ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఒక తల్లి ఆరోగ్య పరిరక్షణతోనే పిల్లల భవిష్యత్తు సురక్షితమవుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వం చేపడుతున్న ఆరోగ్య కార్యక్రమాలు గ్రామీణ మహిళలకు వరప్రసాదం లాంటివి. ఈ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమానికి రాజకీయ ప్రముఖుల రాక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. టీడీపీ విస్తరణ విభాగ కమిటీ సభ్యులు, పట్టణ కోర్ కమిటీ సభ్యులు, పదకొండవ క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నన్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్, ఏఎంసీ మాజీ chairman Satyendra Shekhar, unit incharge Mukesh, T N S F Muniyappa, T D P కుమ్మర సాధికార కమిటీ జిల్లా చిత్తూరు జిల్లా అధ్యక్షుడు ఉదయ్ కుమార్, బూత్ ఇన్ఛార్జ్ కృష్ణ నాట్టార్, స్థానిక వార్డు అధ్యక్షులు సుకుమార్, మురళి, నాయకులు ఆర్ముగం తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడే పెద్దలు చెప్పినారు, ఇట్లా పేషెంట్స్ డాక్టర్లు కానీ ఏమన్నా విసుక్కుంటారనేసి. మామూలుగా అయితే ఇక్కడ మనకు వందల సంఖ్యలో పేషెంట్లు వస్తూనే ఉంటారు. అందరు కొంచెం ఓపికతో ఉండాలి, కానీ వచ్చిన వాళ్ళకంతా ముందుగా అయిపోవాలంటే కుదరదు. మీరు ఒక పది నిమిషాలు ఒక అరగంట వెయిట్ చేయాల్సి వస్తుంది. హాస్పిటల్కి పోతే ఖచ్చితంగా వెయిట్ చేయాలి. దాంతోపాటు స్టాఫ్ ఒక పని ఉంటుంది, మళ్ళీ ఏఎన్ఎంకి ఒక పని ఉంటుంది, డాక్టర్కి ఒక పని ఉంటుంది. ఒకరైనా ఒకరైనా కదా చూసేదానికైతే.
అంతే. ఇది అన్న చెప్పేది వాళ్ళు.
சொல்லலாம்.
ఈరోజు స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అనే కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి విచ్చేసినటువంటి మా సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా డాక్టర్లు, అదేవిధంగా నర్సులు, ఏఎన్ఎం, ఆశా మరి సిబ్బంది మొత్తానికి నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తూ మోడీ గారు ప్రతి రాష్ట్రంలోనూ ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దేశం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోయి మహిళ శక్తివంతంగా ఉంటేనే ఆ యొక్క కుటుంబం కానీ, ఆ ఊరు కానీ, ఆ గ్రామం కానీ, ఆ దేశం కానీ బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క కార్యక్రమాల్ని మన కూటమి ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మహిళకు ఏ విధమైనటువంటి జబ్బులు వస్తూ ఉంది, టీబీ వచ్చిందా, లేదంటే రొమ్ము క్యాన్సర్లు వచ్చిందా, లేదా ఏదైనా శారీరకమైనటువంటి ఇబ్బందులు వచ్చిందా, లేదా వారికి ప్రతి నెలా జరగబోయే ఋతుక్రమాల్లో ఏదైనా మార్పులు వచ్చిందా, ఇవంతా కూడా తెలియజేసి వాళ్ళకు అవగాహన కల్పించి వారికి రాబోయే కాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యవంతంగా ఉండడానికి ఎటువంటి సూచనలు, సలహాలు, అదేవిధంగా ముఖ్యంగా ఎవరైనా దగ్గుతా ఉంటే వాళ్ళ యొక్క గళ్ళ తీసుకొని వారికి ఏదైనా టీబీ ఉందా అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. వారికి ఏదైనా గడ్లు కానీ ఉంటే అవి కూడా పరీక్ష రక్త పరీక్షలు చేసి క్యాన్సరు అలాంటివి ఏదైనా ఉంటే మొదట్లోనే పోయే విధంగా చేయడానికి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మహిళలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ అవగాహన కల్పించి వారికి రాబోయే కాలంలో మహిళ శక్తివంతంగా ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశాన్ని ప్రజల్లో కల్పించడానికి ఈ కార్యక్రమం పెట్టారు. కాబట్టి ఈ శక్తి అనేది వారికి బాగా ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీన్ని బాగా ఉపయోగించుకోవాలని ప్రతి మహిళను మరియు వాళ్ళ యొక్క భర్తలకు కానీ వారి ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళకు కూడా తెలియజేసి ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు కూడా వచ్చి మీ ఆడవాళ్ళని తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.